లూకా రాసిరు నెల్లి వార్త అంజో అధ్యాయం. వన్నా జనము గుంపు గుంప ఏసై సుత్తు ఒత్తరగొత్తరు తల్లీను బొగా పేసింగి ఆలకించినిందాంగు. అప్పు ఏసయ్యి గలలియా కళ్ళ ఒడ్డారం నడిపిగిను అంద కళ్ళ ఒడ్డారం ఈరు రెండు నామంగలయ్యి పాత మీను పిరింగు అత్తిలిందు ఎరుంగోటు అంగ వలంగలయ్యి గుంజీనిందాంగు. ఏసయ్యి అంగీరు నామంగల్ల సీమోను నామల ఏరోటు ఒడ్డారిందు ఉల్లగ తల్లసొల్లి అందాలేయి కేటోటు ఉంచేగును అంద నామలిందు జనంగల్లేరుగు బొగా పేసింగి సొన్నిన్న. అప్పు అందయ్యి బొగా పేసింగి సొల్లాటం ఆపనామాల నెయ్యి నామయ్యి ఉల్లగి పోసేసోటు మీనుగు పిడికితుకు ఉంగ వలంగలయ్యి పోడుగిండు సీమోను ఇంగర పేతురుగట్ట సొల్రేలే. అత్తుగు సీమోను బోధింకరవన రాత్రల్లా నాంగు కష్టపట్టమే ఆనా ఎంగలుగు ஒரு మీను కూడా ఆల్లే. ఆనా కూడా ఉను పేసి పకారమా వలంగి పోరంగే ఇండు అందయ్యంగట్ట సొన్న. అంగు అప్పుడే చేసోటు ఎమ్మో మీనుగు పిరిశాంగు. అత్తువల్ల అంగ వలంగ కిల్జిపోనిందాగా అంగు కిట్టాయిరు ఉన్నోరు నామకారంగలయ్యి ఎంగలకు సాయం చేయింగిండు అంగలకు సైగి చేశాంగు. అంగు వందోటు రెండు నామంగ ములంగదట్టం మీనుగులై నింపనాంగు. అప్పు సీమోనింగర పేతురు అందాలుగట్ట యారంగల్లేరు అంగు పిర్సీరు కొల్లా మీనుగై పాతు ఆశ్చర్యపోటాంగు. సీమోను ఇంగర పేతురు అది పాతు ఏసై కాలు మిన్న ఉల్దోటు ప్రభువా ఎనే ఉట్టోటు పోడు నాను పావం చేశారమే ఇండు సొన్న. అబడే సీమోను కూడా పొంగేరంగాన జెబెదీయ మంగమేరాన యాకోబు యోహాను కూడా ఆశ్చర్యపోటాంగు. అత్తుకు ఏసయ్యి భయపడారంగ ఇప్పితిలిందు నెయ్యి ఆకంగలుగు బొగాపేసి సొంది ఎనుగట్టగే ఆశిని వారే ఇండు సీమోను గట్ట సొన్న. అంగు నామంగలయ్యి ఒడ్డారం వెచ్చోటు అంగలకు ఈదల్లా మొత్తం ఉట్టోటు ఏసై కూడా పోటాంగు. వన్నా అందయ్యి ஒரு పట్టణంలో ఈరప్పు ఇద్దో కుష్ఠిరోగకారన్ ஒரு ఆలు యారం అవ్వ ఏసైనై పాతు కాలు మిన్న ఉల్దు కుముట్ను ప్రభువా, ఉంకు ఇష్టమానాగా ఎనై నెల్లా సేయి ఇండు అందైనేయి బతిమలాన్న. అప్పు ఏసయ్యి కైసాపి అందాలయ్యి అంటోటు, ఎంకు ఇష్టమే, నీయి నండా ఆవన. ఇంగిరేలే కుష్టి రోగం అందాలయ్యి ఉట్టోర్సి. అప్పు ఏసయ్యి అందాలుగట్ట నీయి దారుగట్ట సొల్లార పోయి యూదుంగల యాజకంగలగు సాత్యమా ఉను వడమయ్యి యూదుంగల యాజకిగట్ట కాటోటు నీయి నండావనెత్తుగు మోసే కట్టుబాటు సొందాబల కానుకుము కుడు ఇండు ఏసయ్యి ఆజ్ఞ కుర్తా. ఆన ఏసయ్య గురించి విషయం ఉన్నా కొల్లా తెంజిపోయి ఎమ్మో జనం గుంపుము అందయ్యి పేసెయ్యి ఆలకింకితుగు అంగు జబ్బుంగలయ్యి కోవర్సితుగు కలదు ఒన్నిన్నాంగు. ఆనాగా అందయ్యి ప్రార్థన చేకితుగు ఒంటిమా ఆకిల్లేర తావుగు ఎప్పు పోనెక్కరా. ఒన్నా ఏసయ్యి బోధించినిన్న పిని బాగు చేకురు బొగా శక్తి అందైనుగు ఇందిసి. పరిసయ్యులుంగు పిని మోసే కట్టుబాటై బోధింకరుంగు యూదయ గలిలయ ప్రాంతంలీరు ప్రతి ఊరిలిందు పిని యెరూషలేము పట్టణతలిందు వందంగల్లేరు అంగ ఉంచెగును ఏసై పేసింగి ఆలకించినిన్నాంగు. అప్పే కొన్నేరు ఆకంగు పచ్చవాతం ఒందీరు ఒరు ఆలయ్యి కట్లుమాల సోందును అవనయ్యి ఉల్లా ఎడుతునందు ఏసయ్యి మిన్న ఎక్కితుకు ప్రయత్నించాంగు. ఆనా జనంగు గుంపా ఇక్రేలే అందాలయ్యి ఉల్లా ఎడుతును పోతకు వల్లావారిక్రేలే అంగు ఊటుమాల ఏరోటు ఓడుంగు పేతోటు కట్లాడ ఏసై మిన్న అంగేర జనంగు నడుకారం అందాలయ్యి ఎరకనాంగు. అందయ్యి అంగు విశ్వాసమయ్యి పాతు, ఓ ఏను సావాసకారనా, ఉను పావంగలయ్యి క్షమించి ఇండు అందాలుగట్ట సొన్న. అత్తుగు మోసే కట్టుబాటై బోధింకరంగు పరిసయ్యులుంగు ఎమ్మ దారు బొగానుగు వ్యతిరేకమా పేసినారా? బొగా వత్తం తప్ప ఎటు దారు పావంలయ్యి చెమింకి మాట ఇండు అంగల్ల అంగు నంచి నిందాంగు. ఏసయ్యి అంగు ఆలోచనయ్యి తెంజీను నేను ఎత్తుకు ఆలోచించినారంగే ఇండు అంగలయ్యి కేటం. ఎదు సులభము ఉను పావంలయ్యి క్షమించోటీరిండు సొల్లదు సులభమా? ఇల్లేగేటి నెయ్యి ఏంజిగిను నడవు ఇండు సొల్లదు సులభమా? ఆనాగా పావంలయ్యి క్షమింకితుకు భూమి మాల పరిశుద్ధమాన ఆలుమంగాన ఎంకు అధికారం ఈరు. ఇది నిజమిండు నేను తెంజిగోను ఇండు అంగగట్ట సొంది అప్పే పచ్చివాతం వందేరవనయ్యి పాతు నెయ్యి ఏంజిగిను ఉను కట్లయ్యి ఎర్తిగును ఉను ఊటుకు పో ఇండు సొన్న. అప్పే అందాలు అంగ మిన్నా ఏంజిగిను అందాలు పొర్తి నీరు కట్లయ్యి ఎర్తిగిను బొగానెయ్యి సుతించును అందాలు ఊటుకు పోట. అల్లేరు ఆశ్చర్యమైపోయి బొగానెయ్యి సుతించును ఇన్నేరం గొప్ప ఇంతయ్యి పాతమిండు ఒత్తరగట్ట ఒత్తరు సొందిగిను భయపట్టునిందాంగు. అతి బాతికి ఏసయ్యి బయలుదేరోటు లేవి ఇంగర పన్ను వసూలు సేకరం వత్త పన్ను వసూలు సేకర ఊటులు ఉంచేనీదు అందయ్యి పాతు ఏను కూడా వా ఇండు అందాలుగట్ట సొన్న. అప్పు అంద లేవి అందాలుగీదు మొత్తం ఉట్టోటు ఏంజిగిను అందయ్యి కూడా పోటా. అంద లేవి అందాలు ఊటండే ఏసైనుగు గొప్ప బంతి చేశా. పన్నుగు వసూలు సేకరంగు పగతాకంగు శానేరు అంగ కూడా తింగితుకు ఉంచేగినాంగు. పరిసయ్యులుంగు మోసే కట్టుబాటై బోధింకరంగు ఇది పాతు పన్ను వసూలు సేకరం కూడా పావం సేకరం కూడా నేను ఎత్తుకు తిండు తిన్ను దాచారసం కుర్సినారంగినా ఇండు ఏసయ్యి శిష్యులుగు మాల గొంచికి నాంగు. అత్తుకు ఏసయ్యి జబ్బేరవనగే గేని నండాయారవనగు వైద్యం సేకరమే అవసరం ఇల్లే. నాను నీతాయారం కోసం వల్లే ఆనా నాను పావం సేకరంగలయ్యి మనసు మాతింగో ఇండు సొల్లతగి వన్నే. పిని అంగు ఏసైనయ్యి పాతు యోహాను శిష్యులుంగు అప్పప్పు ఉపవాస ప్రార్థనగా సేకరాంగు. అబడే పరిసయ్యుల శిష్యులుంగు సేకరాంగు. ఆనా ఉను శిష్యులుంగు ఎప్పు తిండి తిన్ను దాచారసమయ్యి కుర్షినేరంగినా ఇండు కేటాంగు. అత్తుకు ఏసయ్యి మాపల పైనాడ సావాసకారంగు మాపల పై కూడా ఈరప్పు ఉపవాసం ఇక్కిసేక మాపల పై అంగగట్టిందు పోర రోజుంగు ఒర్రు. అంద రోజుంగల్ల అంగు ఉపవాసం ఎక్కరాంగిండు అంగట్ట సొన్న. పిని ఏసయ్యి అంకట్ట ఇంద నీతి కథై కూడా సొన్న. ఎబడిండాగా యవనానాలి పలతునిగి పుదుతునెయ్యి అతుకుపోటు తక్కా. పోటిందాగా పుదుతుని పాడైబోరు. అదే అల్లార పుదుతునిలిందు ఎర్త ముక్క పలతునిగి కలకారు. అబడే దారు పలసంచంగల్ల పుదు దాచారసమయ్యి ఊత. అబడ ఊతనాగా పుదు దాచారసమయ్యి ఊతనాబారు పలదాచారసం సంచింగి కిల్జిబోర్రు. రసము కారిబోర్రు సంచింగి ఏలగొర్రారు. ఆనా పుదు దాచారసమయ్యి పుదు దాచారసం సంచిలే ఊతోను. పలదాచారసమయ్యి కుర్షప్పే పుదిత్తెయ్యి కోరెరంగు దారుమే ఇల్లే పలిసే నెల్లి దింగరాంగు ఇండు సొన్న.